కేంద్ర రైతు సంఘాలు పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో రైతుల మీద జరిపిన కాల్పులను నిరసిస్తూ యువరైతు శోభాకర్ సింగ్ మృతికి కారణంగా దేశవ్యాప్తంగా బ్లాక్ డేగా ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఏఐటియుసి ఆంధ్రప్రదేశ్ రైతు సంయుక్త ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ కేంద్ర కార్మిక సంఘాల వేదిక, కేంద్ర రైతు సంఘాల ఐక్యవేదిక యువ రైతులు దారుణంగా కాల్పులు జరిపి హత్య చేయడాన్ని మరియు అనేక మంది ఇతర వ్యక్తులకు గాయాలు కలిగించడాన్ని తీవ్రంగా ఖండిస్తోంది. ఈ ఘోరమైన అన్యాయానికి ప్రతిస్పందనగా సెంట్రల్ ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాలు ఈరోజు భారతదేశమంతటా బ్లాక్ డేగా పాటించాలని ప్రకటించాయి.
వ్యవసాయం నిలవాలి, వ్యవసాయం నిలవాలి, వ్యవసాయం నిలవాలి, వ్యవసాయం నిలవాలి, వ్యవసాయం నిలవాలి. రైతాంగం రక్షించండి, రైతులు రక్షించండి. రైతాంగ సమస్యల పట్ల మోడీ ప్రభుత్వ నిర్బంధాన్ని, రైతాంగ సమస్యల పట్ల మోడీ ప్రభుత్వ నిర్బంధాన్ని. డౌన్ డౌన్ రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, డౌన్ డౌన్ రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, డౌన్ డౌన్ రైతు వ్యతిరేక ప్రభుత్వాలు. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. చేయాలి స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం గిట్టుబాటు ధరల చట్టాన్ని, స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం గిట్టుబాటు ధరల చట్టాన్ని చేయాలి. రైతాంగానికి రుణమాఫీని, రైతాంగానికి రుణమాఫీ.
దిగ్బంధం చేసేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, కార్మిక సంఘాలకు ఉన్నటువంటి చట్టాలని రద్దు చేసి లేబర్ కోడ్లు చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకి కనీస మద్దతు ప్రకటించమని పోరాటం చేసి ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని అడిగితే ఈరోజు రైతులపైన కాల్పులు జరిపి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం రైతులకి, కార్మికులకి, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఈ భారతదేశంలో బతికి బట్టకట్టే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని అనేక మంది పెద్దలు విజయ్ కుమార్ గారు, గోపాల్ గారు, వైవి గారు వీళ్ళందరూ చెప్పినట్టుగా రానున్న కాలంలో ఈరోజు నరేంద్ర మోడీ గారిని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనందరం కూడా రానున్న కాలంలో కలిసికట్టుగా పోరాటాలను చేసి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యావన మంది సోదరి సోదరులందరూ కూడా మరొకసారి విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.